హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి. ఈ కొలతలతో చేశారు అంటే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎన్ని రోజులైనా రంగు కానీ రుచి కానీ ఏమాత్రం మారదండి. చిన్న ముక్కలైనా కానీ ముక్క అనేది మెత్తపడదు, రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ఈ కొలతలు మీకు ఒకసారి తెలిస్తే ఎన్ని కిలోలైనా ఈజీగా పర్ఫెక్ట్గా పెట్టగలరండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా పచ్చి మామిడికాయలు నేను 3 తీసుకున్నానండి. వీటిని బెంగళూరు కాయలు అని అంటారు. వీటిని శుభ్రంగా వాష్ చేసి తడనేది లేకుండా హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. నేనైతే ముదురుకాయలే తీసుకున్నానండి, టెంక కట్టినవి. టెంక కట్టినవి అయితే ఎన్ని రోజులైనా ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ముక్కలన్నీ మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకుంటామో అదే కప్పుతో అన్నీ కొలుచుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు 4 కప్పులు వచ్చే విధంగా చూసుకోవాలండి. మీరు తీసుకున్న ముక్కల క్వాంటిటీని బట్టి పెద్ద బౌలా చిన్న బౌలా అని సెలెక్ట్ చేసుకోండి. అంటే టమ్లర్ కానీ పెద్ద గ్లాసులు కానీ ఉంటాయి కదండి, మీ వీలుని బట్టి చూసుకోండి. నేనైతే ఈ కప్పు సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ కప్పుతో 4 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయితే తీసుకుంటున్నాను. నేను ఈ 4 కప్పులకు సరిపడా క్వాంటిటీ అయితే చూపిస్తున్నానండి. ఇలా మెజర్ చేసుకుంటే ఏంటంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా అన్ని క్వాంటిటీలు కరెక్ట్గా వేసుకోగలుగుతారండి. ఇంకా అన్నీ ఇదే కప్పుతోనే కొలుచుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు వరకు కారం, 3/4 కప్పు వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు పసుపు, 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు ఫైన్ పౌడర్లా చేసుకొని ఆ పౌడర్ని పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆవాలు మెంతుల్ని నేను ఫ్రై చేయలేదండి, పచ్చివే గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. మనం తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి ఉప్పు అనేది పడుతుందండి. పుల్లటికాయలు అయితే మనం వేసుకున్న ఉప్పు సరిగ్గా సరిపోతుంది. మీరు పులుపు తక్కువగా మామిడికాయ తీసుకుంటే కొంచెం ఉప్పు తగ్గించి వేసుకోండి. వెల్లుల్లి ఒక 20 పాయలు ఒలుచుకొని వేసుకోండి. పల్లి నూనె 1.5 కప్పు వరకు వేసుకోవాలి. ఏ పచ్చడి కోసమైనా ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వేసుకుంటే పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుందండి. పల్లి నూనె 1.5 కప్పు వరకు వేసుకున్నానండి. నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మనకిప్పుడు సరిపోనట్లే అనిపిస్తుంది, కానీ నెక్స్ట్ డే మార్నింగ్కి ముక్క ఊరి ఆయిల్ పైకి తేలుతుంది. పచ్చడి చేసిన రోజు కంటే 1-2 రోజుల తర్వాత తింటే రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. ముందు రోజు నైట్ చేశానండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది కదా.
సో ఈ టైంలో పచ్చడి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఏదైనా జాడీలో కానీ వీలైనంత వరకు గాజు సీసాలో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. పచ్చడి పెట్టుకునేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ చేశారంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఏ బౌల్లో అయితే మనం మిక్స్ చేసుకోవడానికి బౌల్ సెట్ చేసుకుంటామో ఆ బౌల్ని గరిటెని రెండింటిని తడి అనేది లేకుండా చూసుకోవాలి. బౌల్ని గరిటెని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి చూసుకుంటూ చేశారంటే పచ్చడి ఎన్ని రోజులైనా రంగు రుచి ఏమాత్రం మారదండి. పచ్చడి ముక్క కూడా మెత్తబడదు. మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అయితే రెడీ అయింది. జాడీలో కానీ ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sowjanya Srinivas kitchen subscribe చేసుకోండి. Thank you for watching.